రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నగరవాసులు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఆటో మ్యూటేషన్ పేరుతో మాత్రం కొత్త విధానాన్ని అమలు తీసుకొచ్చింది. వాస్తవానికి ఇప్పటి వరకు ఏదైనా సరే ఒక ఇల్లు కొనుగోలు చేసినా, అదేవిధంగా స్థలం కొనుగోలు చేసినా ఆ ఇంటి పేరు కానీ ఆ స్థలం పేరు కానీ మారాలంటే చాలా సమయం పట్టేది. సదరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దరఖాస్తు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ పూర్తి అవడానికి చాలా టైం పట్టేది. కానీ ఇక నుంచి అలా కాకుండా రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వెంటనే కొనుగోలు చేసిన వ్యక్తి పేరు మీద మారడానికి మాత్రం కొత్త విధానాన్ని అమలు తీసుకొచ్చింది. ఈ విధానం వలన ఎలాంటి రుసుము లేకుండానే అతి తక్కువ సమయంలోనే కొనుగోలు చేసినటువంటి ఆ వ్యక్తి పేరు మీద మారడానికి అవకాశాలు ఉన్నాయంటున్నారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు.
ఎవరైనా ఇల్లు కొనుగోలు చేసినప్పుడు ఆ కొనుగోలు చేస్తున్నప్పుడు ఇంటి పన్ను రసీదును కనుక డైరెక్ట్గా ఎస్టీఓ ఆఫీస్లో ప్రజెంట్ చేసినట్లయితే అక్కడే రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే ఆటోమేటిక్గా ఆ ఇంటి పన్ను టైటిల్ కూడా ఎవరి దగ్గర నుంచి కొనుగోలు చేశారో వెంటనే మారిపోతుంది. అలాగే ఖాళీ స్థలం పన్ను కూడా ఏమవుతుందంటే, ఖాళీ స్థలం పన్నులు ఎవరైనా ఖాళీ స్థలాలు కొనుక్కున్నట్లయితే పాతగా ఉన్న ఖాళీ స్థలం పన్ను అసెస్మెంట్ ప్రాపర్టీ ట్యాక్స్ ఎలా వేస్తామో వెహికల్ ల్యాండ్ ట్యాక్స్ కూడా ట్యాక్స్ మనం అసెస్మెంట్ చేస్తాం. ఆ అసెస్మెంట్ నెంబర్ను కనుక రిజిస్టర్డ్ ఆఫీస్లో కనుక ఇచ్చినట్లయితే అది కూడా ఆటోమేటిక్గా కరెక్ట్ మారిపోతుంది.
మంగళగిరి నగర పరిధిలో వినాయక చవితి విగ్రహాల తయారీ సందడి ఇప్పటికే మొదలైంది. ఈ నెల 27వ తేదీన వినాయక పండుగ జరుపుకోనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే మహారాష్ట్ర చెందినటువంటి విగ్రహాల తయారీ కార్మికులు మాత్రం ఇప్పటికే నగరంలో వివిధ ప్రాంతాల విగ్రహాల తయారీకి సంబంధించినటువంటి కసరత్తు మొదలుపెట్టారు. 5 అడుగుల దగ్గర నుంచి 12 అడుగులు ఎత్తుగలిగిన విగ్రహాలు తయారు చేసేటువంటి పనులు నిమగ్నమయ్యారు. భారీ వర్షాల కారణంగా ఎగువ ప్రాంతం నుంచి కృష్ణానదికి పెద్ద మొత్తంలో వరద నీరు వచ్చి చేరుతున్నప్పటికీ గత 2 రోజుల నుంచి తగ్గుముఖం పట్టింది. ఈ రోజు సాయంత్రం కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద నీరు పెద్ద మొత్తంలో వచ్చి చేరుతూ ఉంది.